ప్రస్తుతం మనం nalgonda జిల్లా nakirekal పట్టణంలో ఉన్నాం. స్వపరిపాలన దినోత్సవం సందర్భంగా nakirekal పట్టణంలో ఉన్నటువంటి ఏవిఎం విద్యా సంస్థలు 45వ స్వపరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా విద్యార్థులు వివిధ రాజకీయ వేషధారణ పాత్ర నటించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా చేశారో, వాళ్ళు ఏ విధంగా చేయబోతున్నారో వాళ్ళని అడిగి విద్యార్థులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈరోజు ఏవిఎం విద్యా సంస్థల 45వ స్వపరిపాలన దినోత్సవం నిర్వహించడం జరిగింది. దీనికి గాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి పాత్రలో జటావ శశికుమార్ గారు, మన జిల్లా ప్రియతమ మంత్రులు, గృహ నిర్మాణ శాఖ, రోడ్లు భవనాలు, నెక్స్ట్ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు వెంకటరెడ్డి గారి పాత్రలోను మన స్థానిక పన్నాల రాఘవరెడ్డి గారి మనవడు కందాల దినేష్ రెడ్డి గారు, నెక్స్ట్ పోతే మన స్థానిక ప్రియతమ ఎమ్మెల్యే వీరేశం గారి పాత్రలో పాల్తి స్రవంతి గారు యాక్ట్ చేయడం జరిగింది. వీరు కూడా భవిష్యత్తులో మన రేవంత్ రెడ్డి గారి లాగా, మినిస్టర్ వెంకటరెడ్డి గారి లాగా, స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారి లాగా అభివృద్ధి చెందాలని, స్థానిక ప్రజలకు ఎల్లప్పుడూ అల్లవేళలా ఉంటూ సహకరించాలని, మా విద్యా సంస్థ విద్యార్థులుగా వీరు మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you. సహకరించిన మీడియా వారికి కూడా కృతజ్ఞతలు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇవాళ సెల్ఫ్ గవర్నమెంట్ డే తరపున నేను ఏవిఎం విద్యా సంస్థల నుంచి మంత్రి పదవి చేశాను. ఆ మంత్రి పదవి సినిమాటోగ్రఫీ R&B. నేను రోడ్డు వాహనాలకు మినిస్టరు, ఇంకా సినిమాటోగ్రఫీకి మినిస్టరు. ఏమన్నా రోడ్లు వేయాలంటే నేను మినిస్టర్ దగ్గరికి వస్తారు. మేము సీఎం దగ్గరికి వెళ్తాము.
మీ అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాను.
మీ అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాము.
మీకు ఎలాంటి సమస్య
మీకు ఎలాంటి సమస్య వచ్చినా స్వచ్ఛందంగా స్వయంగా నన్ను కలిసే అవకాశం మీకున్నది.
స్వచ్ఛందంగా స్వయంగా నన్ను కలిసే అవకాశం మీకున్నది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో రావడానికి శాసిస్తలు చేస్తున్నారు.
స్థానిక వీరేశం గారికి కూడా
స్థానిక వీరేశానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
అభినందనలు తెలియజేస్తున్నాను. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ప్రజలు అవస్థలు పడ్డమాట వాస్తవం.
10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ప్రజలు అవస్థలు పడ్డ మాత్రం వాస్తవము.
100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తాము.
100 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలని తప్పకుండా నెరవేరుస్తాము.
కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
100 రోజులలో మేము ఇచ్చిన పథకాలు పూర్తి చేస్తాం. ఎవరు తొందర పడవలసిన అవసరం లేదు.
ప్రతిపక్షాలు
ప్రతిపక్షంలో ఓపిక బట్టి
అభివృద్ధికి
అభివృద్ధి
సహకరించాలి.
సహకరించాలని స్వీకరిస్తాం.
కొత్త ప్రభుత్వం మీకు సరికొత్త విధానంలో
కొత్త ప్రభుత్వం ఈ సరికొత్త విధానంతో పాలనను
పాలనను అందిస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
అందిస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
తొందరపడకుండా ఓపికతో 100 రోజులు ఆగండి.
తొందరపడకుండా ఓపికతో 100 రోజులలో ఆగండి.
మీకు ఇచ్చిన 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తాను.
మీకు ఇచ్చిన 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తాం.
మార్చి 1వ తారీఖు నుండి
మార్చి 1వ తారీఖు నుండి
200 యూనిట్ల పథకము,
200 యూనిట్ల పథకము,
500 రూపాయల సిలిండరు
500 రూపాయల సిలిండరు ఇస్తానని ఏవిఎం విద్యా సంస్థ
ఇస్తానని ఏవిఎం విద్యా సంస్థ పరిపాలన దినోత్సవం సందర్భంగా
స్వపరిపాలన దినోత్సవం సందర్భంగా వచ్చేసిన నేను మీకు మాట ఇస్తున్నాను.
ఇచ్చేసిన నేను మీకు మాట ఇస్తున్నాను. స్థానిక ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు సరైన విధానంలో నకరికల్లో అభివృద్ధికి సహకరిస్తున్నారు.
స్థానిక ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు సరైన విధానంలో నకిరేకల్లో అభివృద్ధికి సహకరిస్తున్నారు.
వారికి మేము కూడా సహకరిస్తాము.
వారికి మేము కూడా సహకరిస్తాము.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై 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 కాంగ్రెస్, జై హింద్.